గ్రేటర్ రాయలసీమ రాజకీయాలు, ఎస్పెషల్లీ కడప జిల్లాకు సంబంధించిన రాజకీయాలు, కడప ఎంపీ సీటు రాజకీయాలు పూర్తిగా కూడా వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ కేసు గురించే నడుస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు వైఎస్ వివేకానందరెడ్డిని చంపింది వైఎస్ అవినాష్ రెడ్డి అంటూ వైఎస్ సునీత కానీ ys sharmila కానీ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. గత ఆరు నెలలుగా వైఎస్ సునీత ఒక సంవత్సర కాలంగా చేస్తున్నారు. ys sharmila తాను వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎంటర్ అయిన తర్వాత ఆమె కూడా విమర్శలు చేయడం మొదలుపెట్టారు. అవినాష్ రెడ్డి కూడా దానికి సమాధానం చెప్తున్నారు. మళ్ళీ అందులో కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి. వైఎస్ సునీత కానీ షర్మిల కానీ చెప్పే దాంట్లో మళ్ళీ కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి. ఇట్లా ఎవరి వెర్షన్ని వాళ్ళు వినిపిస్తున్నటువంటి టైంలో మొన్న మధ్య కోర్టు చాలా స్ట్రాంగ్గా చెప్పింది, బీటెక్ రవి కానీ, దస్తగిరి కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు కానీ, సునీత కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ, వైఎస్ అవినాష్ రెడ్డి కానీ, ys sharmila కానీ వీళ్ళెవ్వరూ కూడా వివేకానంద రెడ్డి యొక్క హత్య కేసుని అసలు మాట్లాడకూడదు ఎలక్షన్ టైంలో. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ కోడ్ ముందు వరకు మీ ఇష్టం, కానీ ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు పర్సనల్ లెవెల్ రాజకీయాలు చేయకూడదు. ఎందుకంటే ఒక కుటుంబ సభ్యునికి సంబంధించినటువంటి రాజకీయాలు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు అంటూ చేసేటువంటి రాజకీయాలు కానీ, చంద్రబాబు నాయుడు సంబంధించినటువంటి ఇంకేవేవో రాజకీయాలు కానీ, జగన్మోహన్ రెడ్డి సంబంధించిన ఇంకేవో, ఇట్లా పర్సనల్ లెవెల్ రాజకీయాలు చేయకూడదు. మీరు కేవలం ప్రజల గురించి, ప్రజలకు ఏం చేయబోతున్నారు, ప్రజల యొక్క పరిస్థితులను మీరు ఎట్లా మార్చబోతున్నారు, మీ మేనిఫెస్టో ఏంటి, దాని ద్వారా మీరు ప్రజలకి ఎటువంటి మేలు చేయబోతున్నారు, ఇట్లాంటివి మీరు ఫోకస్ చేసుకోవాలి తప్ప ఎలక్షన్ కోడ్ ప్రకారం ఏంటంటే పర్సనల్ లెవెల్కి వెళ్ళకూడదు. సో ఇప్పుడు వైఎస్ షర్మిలకి సునీతకి మొత్తం ఈ లిస్టులో ఈ బ్యాచ్ మొత్తం, ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అయినా చంద్రబాబు బ్యాచ్ అయినా మొత్తం అందరికీ కూడా కోర్టు చాలా స్ట్రిక్ట్గా కడప కోర్టు చెప్పింది. అయినా కానీ ys sharmila నేరుగా వైఎస్ వివేకానంద రెడ్డి కేసును మళ్ళీ తెర మీద తీసుకొస్తూ ప్రచార మీటింగ్లు కావచ్చు, ప్రెస్ మీట్లు కావచ్చు, ఇట్లా అనేక సందర్భాల్లో మాటి మాటికి అదే విషయాన్ని చెప్తూ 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 వైఎస్ అవినాష్ రెడ్డి, ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే వైఎస్ అవినాష్ రెడ్డి ఇక్కడ కేవలం ఆయన అక్యూజ్డ్గా ఉన్నారు, ఆయన ఆయనే మర్డర్ చేశారని ఇంకా తేలలేదు, మేబీ జరుగుండొచ్చు జరగకపోయి ఉండొచ్చు. సో న్యాయస్థానం దృష్టిలో ఆయన అక్యూజ్డ్ మాత్రమే. కాబట్టి మీకు ఆయన మీద కోపం ఉంది కదా, ఆయన మీ ప్రత్యర్థి కదా, ఆయనే చేశారని మీకు మనసులో చాలా స్ట్రాంగ్గా బలాలు ఉన్నాయి కదా అనేసి ఎస్పెషల్ ఎలక్షన్ టైంలో ఆయన్ని ఆయనే చంపాడు ఆయనే చంపాడు అనడం కూడా డెఫినెట్లీ రాంగ్. అది అదే పని వైఎస్ అవినాష్ రెడ్డి సునీతం చేసినా కూడా మనం ఖండించాలి. సో ఈ అంశం మీద కోర్టుకు వెళ్ళారు అవినాష్ రెడ్డి. దాంతో కడప కోర్టు చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చింది. షర్మిల కానీ సునీత కానీ బీటెక్ రవి కూడా, బీటెక్ రవి తెలుగుదేశం పార్టీకి సంబంధించి పులివెందుల అభ్యర్థి, ఆయనకి కూడా చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది కడప కోర్టు. మీరు ఆల్రెడీ కోర్టులో ఈ విషయం చెప్పిన తర్వాత మీరు మాట్లాడొద్దు, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ తెచ్చుకోవద్దు, మాతో ఇంకొకసారి చెప్పించుకోవద్దు అని మొన్నే ఒక రెండు వారాల క్రితమే కోర్టు చెప్పిన తర్వాత మీరు కోర్టు ధిక్కరణకు ఎందుకు పాల్పడుతున్నారు? వైఎస్ అవినాష్ రెడ్డి అక్యూజ్డ్ అనేసి ఏ సిబిఐ ఛార్జ్షీట్లో ఉంది తప్ప ఆయనే చేశాడని లేదు కదా. అంటే అనుమానితుడు వన్ ఆఫ్ the ఎక్కువ మంది ఉన్నటువంటి అనుమానితుల్లో ఏ ఎయిట్గా ఉన్నటువంటి అక్యూజ్డ్ ఆయన, మరి ఆయన్ని మీరు అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు అంటూ కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది కోర్టు. షర్మిల ఇప్పటికైనా ఆపుతారేమో చూడాలి. ఈ అంశంలో మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది? I support Sharmila లేదా I support Avinash అని కంపల్సరీ కామెంట్ చేయండి. కడప ప్రాంత ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలు వీళ్ళిద్దరిలో ఎవరి వైపు ఉన్నారనేది చూద్దాం. ఒక కామెంట్తో మీ అభిప్రాయం చెప్పండి.